సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అప్పనపల్లి గ్రామంలో కొలువై ఉన్నటువంటి ప్రతిష్ట దేవాలయంలో దసరా మహోత్సవాలు పురస్కరించుకొని అమ్మవారి సన్నిధిలో ప్రతిరోజు కూడా ప్రతినిత్యము అమ్మవారికి విశేష అలంకరణలు నిర్వహిస్తూ రేపటి రోజు సరస్వతి అలంకరణ పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులచే ఉదయం 11 గంటలకు ఉచితంగా సామూహిక సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించడానికి ఆలయ అధికారులు తగు ఏర్పాటు చేశారు. కావున విద్యార్థిని విద్యార్థులు యావన్ మంది కూడా ఇక్కడికి ఈ సామూహిక సరస్వతీదేవి పూజలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. దేవాలయం నుంచే పూజ సామాగ్రి అంతా కూడా ఇవ్వబడుతుంది. కావున విద్యార్థిని విద్యార్థులు అంతా కూడా తన తల్లిదండ్రులు తీసుకుని వచ్చి పిల్లల్ని ఇక్కడ సామూహికంగా పూజలో పాల్గొనేలాగా ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.